రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. మన బంగారు చీకటి అప్పుల తెలంగాణలో ఇంటింటికి నల్లా నీళ్లు బేష్ అనే లక్ష్యంతో గత ప్రభుత్వం పెట్టిన మిషన్ భగీరథ పథకం బాటలు బీటలు బారి నాణ్యత లేని నాచిరకం పైపులు, నీటి ప్రవాహ సాధనాలు ఉపయోగించి అంది అందిన కాడికి దండుకుంటున్న మూలాలు ఇవిగో అంటూ నవ్వుకుంటూ నీటి ప్రవాహ కాల్వల్లో వానర మూకలు, శునక మహారాజులు, వరహ గుంపులు జలకాలాడుతూ నాట్యం చేస్తూ కాళ్ళు చేతులు కడుక్కుంటున్న వైనం భలేగా ఉంది అంటూ జూలూరుపాడు స్థానిక పట్టణ ప్రజలు నవ్వుకోవడం శోచనీయం అంటున్న స్థానికులు. తెలంగాణలో కొందరు గుత్తేదారులకు బిల్లులు చెల్లించలేదని చేతులెత్తేసిన సంగతి విదితమే. మిషన్ భగీరథ కార్మికులకు కొంతకాలంగా జీతాలు చెల్లించక నిండుకున్నాయి అన్నమాట సత్యమే అంటూ ఆరోపిస్తున్న మిషన్ భగీరథ కార్మికులు. ఇంతకీ ఈ కారుతున్న నీళ్ల ప్రవాహం రంధ్రాలు మరమ్మతులు పూడ్చేది ఎవరు? నూతన పైపులు వేసేది ఎవరు? ప్రజలను, బాటాచారులను ప్రమాదాల బారిన పడి పడిపోకుండా రక్షించే భగవంతుడు ఎవరు? వేచి చూడాల్సిందే అంటున్న నేటిజన్లు.
భగీరథ మీద పడతారు. ఆయన ఎక్కడో ఊళ్ళో పైపులు ఖాళీ ఉన్నాయని ఉంటే ఉంటాయండి, పెద్ద ఇష్యూ అనండి, నాకు అర్థం కాదు. రోజు రోజు ఎన్ని ఎన్ని కోట్ల లీటర్లు సప్లై చేసే దానిలో ఎక్కడో ఒక ఊర్లో సంధిల పైపులు నీళ్ళు ఎత్తలేవు. ఇదే అధ్యక్ష, ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే మాట. పార్లమెంటులో ఇప్పటికి డజన్ సార్లు అధ్యక్ష హండ్రెడ్ పర్సెంట్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ట్యాప్ కనెక్షన్ లేని ఇల్లే లేదు.